హాయ్ ఫ్రెండ్స్, మనం టీవీలో Bigg Boss, Man versus Wild వంటి రియాలిటీ ప్రోగ్రాంలు చూస్తూ ఉంటాం. ఆ ప్రోగ్రాంలు చూసినప్పుడు ఎంత రియలిస్టిక్గా ఉందో అని మనం అనుకుంటాం. కానీ ఆ రియాలిటీ షోల వెనకాల మీకు తెలియని కొన్ని భయంకరమైన నిజాలు ఉన్నాయి. మరవేంటో మీకు తెలుసా? సోషల్ మీడియాలో ఏదైనా ఫన్నీ వీడియో చేయాలంటే కొన్ని మీమ్ క్యారెక్టర్స్ని యూజ్ చేస్తూ ఉంటారు. మరి ఆ ఫేమస్ మీమ్ క్యారెక్టర్స్లో ఉన్నవారు ఇప్పుడు ఏం చేస్తున్నారో మీకు తెలుసా? కేవలం మీ ఇంట్లో వచ్చే ట్యాప్ వాటర్ని కనుక అమ్మితే కొన్ని దేశాల్లో మీరు రిచెస్ట్ పర్సన్గా మారొచ్చని మీకు తెలుసా? మీరు కేవలం అప్పుడప్పుడు మీ యొక్క జుట్టుని ఇలా అనుకోవడం వల్ల అందరి దృష్టిలో మీరు ఇంటెలిజెంట్గా మారొచ్చని మీకు తెలుసా? మనం ప్రతిరోజు మొబైల్లో ఎంతో ఇంట్రెస్ట్గా కొన్ని గేమ్స్ ఆడుతూ ఉంటాం. ఆ గేమ్స్ చూడడానికి ఎంతో ఇంట్రెస్ట్గా ఉంటాయి. కానీ ఆ గేమ్స్ వెనకాల ఉన్న కొన్ని డార్క్ సీక్రెట్స్ ఏంటో మీకు తెలుసా? ఇండియాలో ఒక ప్రదేశం ఉంది. అక్కడికి ఎవరు వెళ్ళినా కానీ గ్రీన్ కార్పెట్ వేసి ఆహ్వానిస్తారు. మరి ఆ ప్లేస్ ఎక్కడుందో మీకు తెలుసా? మనం సాధారణంగా బ్రెడ్ ప్యాకెట్ కొనుక్కున్నప్పుడు బ్రెడ్లో ఈ పార్ట్ని కనుక మీరు తినకపోతే మీరు మీ లైఫ్లో కొన్ని టేస్ట్లను మిస్ అయినట్లే. మరి అది ఎలాగో మీకు తెలుసా? మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు ఇదివరకు ఎప్పుడు చూడటువంటి కొన్ని అద్భుతమైన ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ గురించి మీకు తెలియని కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో తెలుసుకునే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక టాపిక్లోకి వెళ్దాం. ఫ్యాక్ట్ నెంబర్ వన్, ఈ ప్రపంచంలోనే అతిపెద్ద కంపెనీ ఏదంటే యాపిల్ కంపెనీ అని మనందరికీ తెలుసు. మరి ఆ కంపెనీ యొక్క సీఈఓ పేరు టిమ్ కుక్. అతను ఒక గే. అతని కంపెనీలో తయారయ్యే ప్రోడక్ట్ మనలో చాలా మంది దగ్గర ఉండే ఛాన్స్ కూడా ఉంది. అతను రెండు వేల పదహారులో ఓపెన్ గా తాను ఒక గేన్ అని యాక్సెప్ట్ చేశాడు. అంతేకాకుండా అతడు దాన్ని ఒక గాడ్ గిఫ్ట్ గా కూడా భావిస్తాడు. అంతేకాకుండా ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ లిస్ట్ లో మొట్టమొదటి గే సీఈఓగా అతను పిలువబడుతున్నాడు. ఫ్యాక్ట్ నెంబర్ టూ, మీకు తెలుసా మన బ్రెయిన్ లో సగం పార్ట్ తీసేసినా గానీ మన యొక్క బ్రెయిన్ పనిచేస్తూనే ఉంటుంది. అలా బ్రెయిన్ లో సగం పార్ట్ తీసేసినా గానీ మన బ్రెయిన్ సగం తీసేసినట్టు మనకు కూడా తెలియదు. మనలో చాలా మంది బ్రెయిన్ అనేది చాలా సెన్సిటివ్ పార్ట్ అని అనుకుంటారు. అందులో ఆ బ్రెయిన్ లో ఒక చిన్న మార్పు జరిగినా గానీ అది మనల్ని ఎంతో ఇబ్బంది కలిగిస్తుంది. కానీ అది నిజమే. కానీ అది ఎంతవరకు అంటే మన బ్రెయిన్ లో అది ఏ పార్ట్కి సంబంధించింది అనేది కూడా పరిగణలోకి తీసుకోవాలి. బ్రెయిన్ లో కొన్ని పార్ట్స్ సెన్సిటివ్ గా ఉంటాయి. అలాగే బ్రెయిన్ లో కొంత పార్ట్ మొద్దుబారిపోయి ఉంటాయి. ఆ మొద్దుబారిన పార్ట్ని కనుక తీసేస్తే మనిషి యొక్క మెమొరీస్ మరియు బ్రెయిన్ పవర్ కి అది ఏమాత్రం ఎఫెక్ట్ కూడా చూపించదు. ఫ్యాక్ట్ నెంబర్ త్రీ, కొన్నేళ్ల క్రితం మీ ఇళ్లలో పగిలిపోయిన గ్లాసులను తలుచుకొని మీరు బాధపడుతూ ఉండొచ్చు. కానీ ఆ పగిలిపోయిన గాజు ముక్కలు కనుక ఇప్పుడు ఉంటే దాన్ని మీరు ఇప్పుడు సేమ్ ఎలా ఉందో దానిలా తయారు చేసుకోవచ్చు. ఈ ప్రపంచంలో మొట్టమొదటిగా తయారు చేసిన గాజు బాటిల్ ఇంకా ఎగ్జిస్టెన్స్ లోనే ఉంది. ఎందుకంటే గాజు అనేది ప్లాస్టిక్ లానే ఒక టైట్ మెటీరియల్, అది తొందరగా డీకంపోజ్ అవ్వదు. ఒక గాజు బాటిల్ భూమిలో డీకంపోజ్ అవడానికి పది లక్షల సంవత్సరాలు పడుతుంది. అంటే పదేళ్ల క్రితం మీ ఇళ్లలో పగిలిపోయిన గాజు గ్లాసులు కూడా ఇప్పటికీ డీకంపోజ్ అవ్వకుండా ముక్కలుగా ఉండే ఉండవచ్చు. కావాలంటే వాటిని వెతికి మీరు మెల్ట్ చేసి తిరిగి ఆ గ్లాస్ని తయారు చేసుకోవచ్చు. అది కూడా మీరు కావాలనుకుంటే. ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, నేడు ఏఐ టెక్నాలజీ అందుబాటులో ఉంది. ఏఐ చేసే అద్భుతాలని చూస్తే ఎవరైనా నివ్వరిపోవాల్సిందే. ఇక్కడ కనపడుతుంది ఏ హాలీవుడ్ మూవీలోని టెక్నాలజీ కాదు. ఇవి కేవలం ఒక వెదర్ని రిపోర్ట్ చేసే ఛానల్స్. ఆ ఛానల్స్లో ఏఐని ఉపయోగించి గ్రీన్ మ్యాట్ మీద అక్కడ జరుగుతున్న పరిస్థితుల్ని లైవ్గా చూపించవచ్చు. అలా ఏఐ సహాయంతో జనాలకి వారు చెప్పాలనుకుంది చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ కూడా చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఎక్కడైనా ఫ్లడ్స్ కానీ భూకంపాలు కానీ వస్తే వాటిని రిపోర్టర్స్ ఏఐ సహాయంతో చాలా ఇంటరాక్టివ్ వేలో కూడా చూపించవచ్చు. అంటే అక్కడ లైవ్గా ఎటువంటి పరిస్థితులు జరిగాయో ఇక్కడ ఏఐని ఉపయోగించి స్టూడియోలో అలా చేయొచ్చు. ఫ్యాక్ట్ నెంబర్ ఫైవ్, మనలో చాలా మంది పుస్తకాల్ని బాగా చదువుకోవాలనుకుంటారు, కానీ రెండు పేజీలు చదవంగానే బోర్ కొట్టేస్తుంది. ఒకవేళ మీరు కూడా చాలా స్లో రీడర్ అయితే మీరు ఖచ్చితంగా ఈ టిప్ని తెలుసుకోవాల్సిందే. మీరు ఏ పేజ్ని అయితే బాగా చదవాలనుకుంటున్నారో ఆ పేజ్లోని లైన్స్ మధ్యలో డబుల్ స్పేస్ని పెట్టి చదవాల్సి ఉంటుంది. ఒక రీసెర్చ్ ప్రకారం తేలింది ఏంటంటే మనం ఏదైతే చదవాలనుకుంటున్నామో ఆ పారాగ్రాఫ్లో డబుల్ స్పేస్ ఇచ్చి చదివితే అది మన మైండ్లో బాగా గుర్తుండిపోతుంది. Fact number six, Bollywood actor అయిన సునీల్ శెట్టి యొక్క ఈ సేవేజ్ మూమెంట్ సోషల్ మీడియాలో చాలా పాపులర్. మనలో చాలా మంది సునీల్ శెట్టి కూడా అందరి హీరోల్లానే ఫిలిం బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చారు అని అనుకుంటారు, కానీ నిజానికి అలా కాదు. సునీల్ శెట్టి యొక్క ఫాదర్ రెస్టారెంట్లో ఒక వెయిటర్ జాబ్ చేసేవాడు. ఆ తర్వాత సునీల్ శెట్టి బాలీవుడ్ స్టార్ అయిన తర్వాత తన యొక్క తండ్రి ఏ ఏ హోటల్లో పనిచేశాడో ఆ హోటల్లో ఉన్న బిల్డింగ్లు మొత్తం కొనేసి అతని యొక్క ఫాదర్కి గిఫ్ట్ ఇచ్చేశాడు. నిజానికి ఇది ఒక సేవేజ్ మూమెంట్ అని చెప్పాలి. ఫ్యాక్ట్ నెంబర్ సెవెన్, మీరు కావాలనుకుంటే అమెరికాలోని కాలిఫోర్నియాలో ఒక రిచెస్ట్ పర్సన్ గా మారొచ్చు, అది కూడా ఎటువంటి కష్టం పడకుండానే. అది ఎలాగో తెలుసా? నిజానికి కాలిఫోర్నియా ఒక చాలా రిచెస్ట్ సిటీగా పిలువబడుతుంది. కానీ మీకు తెలుసా కాలిఫోర్నియా సిటీలో అతి ఎక్కువగా అమ్ముడయ్యే వస్తువు ఏంటో? అదే వాటర్ బాటిల్స్. కాలిఫోర్నియాలో ఒకప్పుడు డ్రింకింగ్ వాటర్ అనేది ఫ్రీగా ఉండేది, కానీ ఆ తర్వాత వాటర్ బాటిల్ కంపెనీలు కుప్పలు తెప్పలుగా అయిపోవడం వల్ల అక్కడ వాటర్ బాటిల్ కాస్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు కూడా నీళ్ళనమ్మి డబ్బులు బాగా సంపాదించాలనుకుంటే వెంటనే కాలిఫోర్నియాకి ఒక టికెట్ వేసుకోండి. మీరు ఎప్పుడైనా ఆలోచించారా ఒక ఆవు రోజుకి ఎన్ని పాలిస్తుందో? మీలో ఎంతమందికి తెలుసు ఒక సగటు ఆవు రోజుకి ఎంత పాలిస్తుందో? మహా అంటే ఐదు నుండి ఎనిమిది లీటర్లు అని చెప్తాం. మనలో అవగాహన ఉన్నవారు మహా అయితే రోజుకి ఐదు నుండి ఎనిమిది లీటర్లు అని చెప్తాం. కానీ అదే ప్రశ్న ఒక ఆవు తన జీవితకాలం మొత్తంలో ఎంత పాలిస్తుందో అని అడిగితే మీలో ఎంతమందికి తెలుసు? నిజానికి ఒక ఆవు తన జీవితకాలం మొత్తంలో రెండు లక్షల గ్లాసుల పాలను ఇస్తుంది. అంటే రోజుకి మీరు రెండు గ్లాసులు పాలు తాగితే మీ దగ్గర ఒక ఆవు ఉంటే మీరు లక్ష రోజుల పాటు ఫ్రీగా పాలు తాగొచ్చు. అంటే దాదాపు రెండు వందల ఏళ్ల పాటు మీరు రోజుకి రెండు గ్లాసులు పాలు తాగితే అంత పాలని ఒక ఆవు తన జీవితకాలం మొత్తం ఇస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ ఎయిట్, మన పెద్దలు చెప్తూ ఉంటారు మనిషిని పోలిన మనుషులు ఈ ప్రపంచంలో ఏడు మంది ఉంటారని. కానీ అది ఎంతవరకు నిజమో ఎవ్వరికీ తెలియదు. బయట కూడా మనం వినే ఉంటాం నీలాంటోడు బయట ప్రపంచంలో ఏడు మంది వరకు ఉంటారని. కానీ నిజం చెప్పాలంటే అది ఒక పచ్చి అబద్ధం. ఎందుకంటే ఇద్దరు ఐడెంటికల్ ట్విన్స్ ఉన్నా గానీ వాళ్ళలో కూడా చాలా తేడాలు ఉంటాయి. ఒక రీసెర్చ్ ప్రకారం తేలింది ఏంటంటే మనిషి యొక్క ఫేస్ లో ఎనిమిది మెజర్మెంట్స్ ఉంటాయి. దాని కారణంగా ఎనిమిది మెజర్మెంట్లు మ్యాచ్ అవడం చాలా కష్టం. దాని కారణంగా వన్ ట్రిలియన్ లో ఒక్కరికి మాత్రమే అలా మ్యాచింగ్ ఫేస్లు ఉంటాయి. ఆ లెక్కలో చూసుకుంటే ఈ ప్రపంచం మొత్తంలో ఉండే పాపులేషన్ ఎయిట్ బిలియన్. అంటే ప్రపంచంలో మనల్ని పోలిన వాళ్ళు ఉండడం ఇంపాసిబుల్. మనకి ఎవరైతే బాగా అట్రాక్ట్ అవుతారో వారికి కూడా మనలాంటి టేస్టే కలిగి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీకు గేమ్స్ అంటే బాగా ఇంట్రెస్ట్ ఉంటే మనకి నచ్చిన వాళ్ళకు కూడా అదే గేమ్స్ ఇంట్రెస్ట్ ఉంటే వాటి గురించి ఇద్దరికి అవగాహన ఉంటుంది. దానివల్ల ఇద్దరి మధ్యలో కాన్ఫిడెన్స్ అనేది బిల్డ్ అయ్యి ఒకరి పట్ల ఒకరికి అట్రాక్షన్ అనేది మొదలవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీకు ఫ్యాషన్ అంటే ఇంట్రెస్ట్ అయితే మీరు మీతో ఉన్న వారికి నీ యొక్క హెయిర్ స్టైల్ని ఇలా మార్చు, కళ్ళకి ఐబ్రోస్ ఇలా అయ్యి, ముఖానికి పౌడర్ ఇలా రాయి అని చెప్తూ ఉంటాం. అలా చెప్పడం వల్ల ఎదుటిగా ఉండేవారు మనకి చాలా అట్రాక్ట్ అవుతారు. ఎందుకంటే అది మన ప్యాషన్గా ఉంటుంది. మన యొక్క ప్యాషన్ ఇతరులకి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయగలం కాబట్టి ఈజీగా వారు మనకి అట్రాక్ట్ అవుతారు. జపాన్లోని హిరోషిమాలో ఒక ప్లేస్ ఉంది. ఆ ప్లేస్కి ఒక స్పెషాలిటీ ఉంది. అదేంటంటే హిరోషిమాలోని ఒక ప్రదేశంలో ఒక చిన్న నిప్పురవ్వ వెలుగుతూ ఉంటుంది. అది కూడా దాదాపు అరవై ఏళ్ల పాటు కంటిన్యూగా వెలుగుతూనే ఉంది. దాని పేరు హిరోషిమా ఫ్లేమ్ ఆఫ్ పీస్. ఆ మంట నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో స్టార్ట్ అయింది. హిరోషిమా నాగసాకి న్యూక్లియర్ బాంబ్ లో చనిపోయిన వారికి ట్రిబ్యూట్ గా ఈ ప్రపంచం మొత్తంలో న్యూక్లియర్ బాంబ్స్ అనేవి అంతమైపోయే వరకు ఆ ఫ్లేమ్ వెలుగుతూనే ఉండాలని జపాన్ గవర్నమెంట్ ఆ ఫ్లేమ్ ని ఎప్పటికీ ఆరకుండా చూసుకుంటుంది. కానీ ప్రస్తుతం న్యూక్లియర్ బాంబ్స్ ని అంతం చేసే అంత టెక్నాలజీ ఏ కంట్రీకి లేదు. వీలైతే ప్రతి దేశం ఎక్కువ న్యూక్లియర్ బాంబ్ ని తయారు చేసుకోవాలనుకుంటుంది. మరి చూడాలి ఆ ఫ్లేమ్ ఎంతకాలం వరకు వెలుగుతూ ఉంటుందో. సాధారణంగా మన ఇళ్లలో ఫంక్షన్లు, బర్త్డేలు జరిగినప్పుడు కేక్స్ ఆర్డర్ పెడుతూ ఉంటాం. ముందుగానే కేక్ షాప్ వాడికి మరీ మరీ చెప్తాం, కేక్ చాలా ఫ్రెష్గా ఉండాలి, అప్పటికప్పుడే తయారు చేసి ఉండాలి అని చెప్తూ ఉంటాం. ఎందుకంటే కేక్ని ఫ్రెష్గా తినడానికే మనం ఇష్టపడుతూ ఉంటాం. కానీ మీరు ఎప్పుడైనా రెండు వందల ఏళ్ల క్రితం తయారు చేసిన కేక్ని తిన్నారా? ఒకవేళ చూడకపోతే ఇప్పుడు చూడండి. ఇక్కడ కనపడుతుంది రెండు వందల ఏళ్ల క్రితం తయారు చేయబడ్డ కేక్. అంతేకాకుండా హిస్టరీలోనే the oldest cake గా కూడా దీన్ని చెప్పుకోవచ్చు. ఈ కేక్ ని ఎందుకు అలా భద్రపరిచారంటే ఈ కేకు క్వీన్ విక్టోరియా యొక్క మ్యారేజ్ లో కోయబడ్డ కేక్. దాదాపు రెండు వందల ఏళ్ల నుండి ఆ కేక్ ని అలా దాచిపెట్టారు. అంతేకాకుండా ఆ కేక్ దాచి రెండు వందల ఏళ్ళైనా గానీ ఆ కేకు పూర్తిగా ఇంకా పాడవలేదు. ఇప్పుడు నేను చూపించబోయే ఒక వింత మీరు మీ యొక్క కంటి చూపుతో అస్సలు చూడలేరు. ఇక్కడ కనపడుతున్న దాని పేరు నేకెడ్ I tower. ఇది ఎయిటీన్ నైన్టీలో ఉండేది, కానీ ఇప్పుడు లేదు. కానీ ఇది నైన్టీన్ ఎయిటీలో ఎగ్జిస్టెన్స్ లో ఉండేది. అప్పట్లో టెలిఫోన్ మాట్లాడుకోవడానికి వైర్లెస్ టెక్నాలజీ ఉండేది కాదు. ఇప్పుడు మొబైల్ నెట్వర్క్ టవర్స్ మనకి ఖాళీగా కనిపిస్తున్నాయి, ఎందుకంటే వైర్లెస్ టెక్నాలజీ కాబట్టి. కానీ ఒకప్పుడు వైర్ టెక్నాలజీ వల్ల టవర్లన్నీ ఇలా కనిపించేవి. అప్పట్లో టవర్లు చూడడానికి ఏదో టవర్ కి జాలీలు వేసినట్టుగా ఉంది కదా. మీరు ఎక్కువగా సోషల్ మీడియా లేదా ఇన్స్టాగ్రామ్ ఉపయోగిస్తే మీరు ఇప్పటి వరకు చాలా మీమ్స్ ని చూసే ఉంటారు. ఎందుకంటే ప్రతిరోజు చాలా రకాల మీమ్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటాయి. కానీ మీకు తెలుసా అలా మీమ్స్ లో ఉపయోగించే క్యారెక్టర్స్ ఇప్పుడు ఏం చేస్తున్నారు అని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మ్యాథ్ లేడీ. ఏదైనా ఆక్వర్డ్ గా కనిపించే మీమ్ ని చూపించాలనుకుంటే ఈమె మీమ్ ని ఉపయోగిస్తారు. ఆ తర్వాత టోటా కుత్తా టామీ. ఈ డైలాగు ఇన్స్టాగ్రామ్ లో చాలా వైరల్ గా మారింది. బిగ్ బాస్ లో ఒక లేడీ చెప్పిన డైలాగ్ ని యశ్రాజ్ అనే వ్యక్తి మ్యూజిక్ తో రిమిక్ చేసి ఆ సాంగ్ ని ఇన్స్టాగ్రామ్ లో వదిలాడు. అది చాలా వైరల్ గా మారింది. నిజానికి ఆ డైలాగు ఒక బిగ్ బాస్ షోలో చెప్పినా గానీ దానికి మ్యూజిక్ యాడ్ చేస్తే అది చాలా వైరల్ గా మారింది. ఆ తర్వాత just looking like a wow. Instagram లో బట్టలు కొట్టు అమ్ముకునే ఒక ఆవిడి ఒక రీల్లో just looking like a wow అన్న పాటకి మ్యూజిక్ యాడ్ చేస్తే అది ఇన్స్టాగ్రామ్ లో ఒక పెద్ద వైరల్గా మారిపోయింది. అలా ఫేమస్ అవడం వల్ల ఆమె యొక్క బట్టల కొట్టు కూడా బాగా రన్ అయ్యి బిజినెస్ కూడా చాలా బాగా జరిగి రిచ్గా కూడా మారింది. ఆ తర్వాత ఓ భై మారో ముజే ఈ డైలాగ్ కూడా ఇన్స్టాగ్రామ్లో చాలా ఫేమస్ మీమ్గా చెప్పుకోవచ్చు. ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ టైంలో ఒకసారి పాకిస్తాన్ మ్యాచ్ ఓడిపోయింది. అప్పుడు ఆ పాకిస్తాన్ ఫ్యాన్కి చాలా కోపం వచ్చింది. అప్పుడు ఇంటర్వ్యూ చేసే వారి దగ్గరికి వెళ్ళి మాట్లాడడం వల్ల అతని యొక్క మాటలు చాలా వైరల్గా మారిపోయాయి. నిజానికి అతను పాకిస్తాన్కి చెందినవాడు, కానీ ప్రస్తుతం లండన్లో ఉంటున్నాడు. ఆ డైలాగ్ తర్వాత అతను వైరల్గా మారిపోయాడు. ఆ తర్వాత సోషల్ మీడియాలో కూడా అతను చాలా యాక్టివ్గా ఉన్నాడు. మనలో చాలా మంది రియాలిటీ షోస్ని చాలా ఇంట్రెస్టింగ్గా టీవీలో చూస్తూ ఉంటారు. వాటిని చాలా ఇంట్రెస్ట్గా మరియు సీరియస్గా ఒక్క ముక్క కూడా మిస్ అవ్వకుండా వాచ్ చేస్తూ ఉంటారు. కానీ నిజానికి ఆ రియాలిటీ షోల వెనుక ఉన్న రహస్యం ఏంటో మీకు తెలుసా? ముఖ్యంగా బిగ్ బాస్ అనేది ఇండియాలో చాలా ఫేమస్ రియాలిటీ షో. ఎందుకంటే ఇండియాలోని ప్రతి స్టేట్లో ఈ బిగ్ బాస్ షోలు జరుగుతూ ఉంటాయి. నిజానికి బిగ్ బాస్ అనేది ఒక మేడ్ డ్రామా, కానీ మనలో చాలా మంది అది నిజంగానే జరుగుతుంది, రియల్ లైఫ్ ఎమోషన్స్ అని అనుకుంటారు. కానీ వాస్తవానికి అది అస్సలు అలా ఉండదు. కొన్ని డ్రామాస్ నిజంగానే జరగచ్చు, కానీ అది కూడా ఆ స్క్రిప్ట్లోని భాగంగానే ఉంటాయి. అది కూడా ఆ ఛానల్ యొక్క టీఆర్పీని పెంచడానికి ఎక్కువగా ఆ షోస్లో గొడవలు పడుతూ ఉంటారు. ఎందుకంటే హ్యూమన్ సైకాలజీ ప్రకారం మనిషి హ్యాపీగా ఉన్నా కానీ గొడవలు పడుతుంటేనే చాలా ఇంట్రెస్ట్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మన ఇంటి పక్కన వారు చాలా సైలెంట్గా ఉంటారు. అదే ఆ ఇంటి పక్కన ఉండేవారు ఎప్పుడు గొడవలు పడుతూ ఉంటే సైలెంట్గా ఉండేవారి కంటే గొడవలు పడేవారినే మనం ఎక్కువగా పట్టించుకుంటాం. ఎందుకంటే ఆ గొడవలు చూస్తూ మనం ఎంజాయ్ చేస్తూ ఉంటాం. ఎవరు ఎప్పుడు ఎవరితో ఎలా గొడవ పడుతున్నారు, కొట్టుకొని చచ్చిపోతున్నారు, వాటి మీదే మనకి చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. అలాగే ఆ రియాలిటీ షోస్లో బయట వస్తువులు కానీ బయట పానీయాలు కానీ లోపల దొరకవు అని చెప్తూ ఉంటారు. కానీ నిజానికి అందులో ఉండే కంటెస్టెంట్స్కి బయట దొరికే ఆల్కహాల్ని కూడా అందిస్తారు. అంతేకాకుండా ఆ షో యొక్క విన్నర్ని కూడా ముందుగానే డిసైడ్ చేస్తారు. ఆ తర్వాత రియాలిటీ ప్రోగ్రామ్ కేబీసీ. మనలో చాలా మంది నిజానికి కోన్ బనేగా కరోడ్పతి ప్రోగ్రామ్ ఒక రియాలిటీ షో అనుకుంటారు. కానీ నిజానికి అది ఒక స్క్రిప్టెడ్ ప్రోగ్రామ్. ఇండియాలో ఆ షో అమితాబ్ బచ్చన్ కారణంగా చాలా పాపులర్గా మారింది. అమితాబ్ బచ్చన్ కనుక ఆ షోని హోస్ట్ చేయకపోతే నిజానికి ఆ ప్రోగ్రామ్ ఇండియాలో అంత ఫేమస్ అయ్యి ఉండేది కాదేమో. కేబీసీ అనేది మొత్తం స్క్రిప్టెడే అని చెప్పలేం. ఎందుకంటే కేబీసీలో అడిగే క్వశ్చన్స్ మాత్రం జెన్యున్ గానే ఉంటాయి, కానీ మధ్య మధ్యలో వారి ఫ్యామిలీ డ్రామా యాడ్ చేసే సీన్స్ మాత్రం స్క్రిప్టెడ్ గా ఉంటాయి. రీసెంట్ గా మహారాష్ట్ర సీఎం అయిన ఏక్నాథ్ షిండే మహారాష్ట్రలో ఒక నాలాని పర్యవేక్షించడానికి వెళ్ళాడు. కానీ ఆ ప్రదేశంలో మోరీలను పర్యవేక్షించడానికి వెళ్లిన సీఎం కి గ్రీన్ కార్పెట్ వేసి ఆహ్వానించారు. చెత్తా చెదారాలను పర్యవేక్షించడానికి వెళ్ళడానికి కూడా వారు గ్రీన్ కార్పెట్ ని ఉపయోగించారు, ఏదో ఆస్కార్ సెరమనీకి వెళ్ళినట్టు. చూడ్డానికి ఇది చాలా ఫన్నీగా సోషల్ మీడియాలో మారింది. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్న ఇమేజ్ ఈ ప్రపంచంలోనే చాలా రేరెస్ట్ ఫినామినన్ ఇమేజ్.
ఎందుకంటే టోర్నాడోలు చూడడం చాలా రేర్గా ఉంటుంది. కానీ టోర్నాడోతో పాటు రెయిన్బోని చూడడం చాలా రేరెస్ట్ మూమెంట్. కానీ చూడడానికి అది చాలా కూల్గా ఉంటుంది. ఆ ఇమేజ్ని చూస్తుంటే రెయిన్బో టోర్నాడో రెండు కలిపి హగ్ చేసుకున్నట్లుగా కనబడుతుంది. ఒక సర్వే ప్రకారం తేలింది ఏంటంటే, మనం ఒక బ్రెడ్ ప్యాకెట్ కొనుక్కున్నప్పుడు అందులో ముందు భాగం వెనక భాగం మనలో చాలా మంది తినరని ఆ సర్వేలో తేలింది. అలా ఎందుకు తినట్లేదో అని చాలా మందిని అడిగితే వారు చెప్పిన సమాధానం ఏంటంటే, బ్రెడ్ యొక్క ముందు పాటు వెనక పాటు చూడడానికి కొంచెం డర్టీగా ఉంటాయి, అందుకే మేము వాటిని తినము, లోపల ఉన్న వాటినే తింటాము అని చెప్పారు. కానీ వాస్తవానికి అది నిజం కాదు. నిజానికి లోపలుండే బ్రెడ్ కంటే బయట ఉన్న బ్రెడ్ చాలా బలం. కానీ జనాలు ఇల్లాజిక్ లాజిక్స్ ని పట్టుకొని నీట్గా ఉండేవే తినాలనుకుంటారు. నేనైతే బ్రెడ్ యొక్క ఆ పార్ట్ను కూడా చాలా ఇష్టంగా తింటా. మరి మీలో ఎంతమంది బ్రెడ్ యొక్క ఫస్ట్ పార్ట్ లాస్ట్ పార్ట్ని ఇష్టంగా తింటారో మీ యొక్క అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. సినిమాలో మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం, నీటిలో కూడా అండర్ వాటర్ ఫైట్ జరుగుతూ ఉంటుంది. చాలా సినిమాల్లో హీరో నీటిలో దూరి మరి విలన్స్ని ఎగిరెగిరి తంతూ ఉంటాడు. అంతేకాకుండా కొన్ని పోలీస్ సినిమాల్లో హీరో నీటిలో దూకి మరీ గన్తో ఫైర్ చేస్తూ ఉంటాడు. అప్పుడు ఆ బుల్లెట్ వెళ్ళి నీటిలో మునిగిన రౌడీలకి తగిలి వాళ్ళు చచ్చిపోతారు. కానీ రియాలిటీకి నీటిలో బుల్లెట్ని ఫైర్ చేస్తే అది ఈ విధంగా కనపడుతుంది, ఏదో నీటిలో ఒక బ్లాస్ట్ జరిగినట్టు. మనలో చాలా మంది ఈ ఫ్యాక్ట్ని ముందే వినుంటారు. అదేంటంటే అమెరికా యొక్క నాసా స్పేస్ ఏజెన్సీలో థర్టీ సిక్స్ పర్సెంట్ ఇండియన్ సైంటిస్టులే ఉన్నారని. అలా చెప్పుకొని మనకు మనమే గొప్పగా పొంగిపోతాం. కానీ వాస్తవానికి అది నిజం కాదు. నిజానికి నాసా అనేది ఒక యుఎస్ గవర్నమెంట్ ఎంటిటీగా పనిచేస్తుంది. నాసాలో పనిచేయడానికి ఖచ్చితంగా వారు అమెరికన్ అయి ఉండాలి. ఇక ఇతర దేశస్తులను చూసుకున్నట్లయితే ఏషియన్ కాంటినెంట్ మొత్తంలోనే కేవలం two point five percent scientist మాత్రమే నాసాలో పనిచేస్తారు. అందులో ఇండియన్స్ కూడా ఇంక్లూడ్ అయి ఉంటారు. అంతేకాకుండా అందులో చాలా మంది బ్యాక్గ్రౌండ్ ఏషియన్స్ అయి ఉన్నా గానీ వారి యొక్క ఐడెంటిటీ మాత్రం అమెరికన్ గానే ఉంటుంది. ఈ లెక్కలో చూసుకుంటే నాసాలో పనిచేసే ఇండియన్స్ కేవలం వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు. లిబియా ఈ ప్రపంచంలోనే అత్యంత హాటెస్ట్ కంట్రీలో ఒకటిగా చెప్పుకుంటారు. ఎండాకాలంలో ఆ దేశంలో టెంపరేచర్ ఫిఫ్టీ ఎయిట్ డిగ్రీస్ని దాటుకుంటుంది. లిబియాలోని ఏదైనా కొలంలో గనుక మీరు దిగితే హీటుకుండే ఆ వాటర్ వల్ల మీరు వేడి నీళ్ళలో స్నానం చేస్తున్న ఫీలింగ్ కలుగుతుంది. అదే సర్ఫేస్ మీద గనక టెంపరేచర్ చెక్ చేస్తే దానికంటే ఎక్కువగా ఉంటుంది. మరి అక్కడి వారు అక్కడ ఎలా జీవిస్తున్నారో ఏమో. ఆ హీట్ని తట్టుకోవడానికి వారు ఎటువంటి టిప్స్ని ఫాలో అవుతే అక్కడ సర్వైవ్ అవ్వచ్చో మీకు తెలిస్తే మీ యొక్క అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. మనలో చాలా మంది కొన్ని పక్షులు గాల్లో ఎగిరేటప్పుడు ఒంటికి రెంటికి మాత్రమే వెళ్తాయి అని అనుకుంటాం. కానీ కొన్ని పక్షులు మాత్రం గాల్లో ఎగురుతూ కూడా నిద్రపోగలవు. ఎందుకంటే కొన్ని పక్షులు గాల్లో ఎగురుతూ ఎగురుతూ రెట్టలేస్తూ ఉంటాయి. ఆ రెట్టలు కొంతమంది మీద పడి వారి యొక్క బట్టలు పాడవుతూ ఉంటాయి. అంటే దాన్ని బట్టి పక్షులు గాల్లో ఎగురుతూనే వన్ టూ రెండు చేస్తాయి అని అనుకుంటాం.
కానీ ఇక్కడ కనపడుతున్న పక్షి కొంచెం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అది గాల్లో ఎగురుతూ కూడా హ్యాపీగా నిద్రపోగలదు. అది ఆ పక్షి యొక్క స్పెషల్ ఎబిలిటీ. దాని పేరే ఫ్రిగేట్ బర్డ్. మనం ఎవరైనా ఇళ్ళకి వెళ్ళినా, ఫంక్షన్లకు వెళ్ళినా నీట్గా తయారయ్యి వెళ్తూ ఉంటాం. కానీ ప్రాచీన రూమ్లో మన వద్దకు ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు వారు మన ఇళ్లలో స్నానం చేయకపోయినా కానీ, వారికి మనం కొత్త బట్టలు పెట్టకపోయినా కానీ వారిని మనం చాలా రూడ్గా ట్రీట్ చేసినట్లుగా భావిస్తారు. మనం టీవీలో క్రికెట్ మ్యాచ్లు కానీ ఫుట్బాల్ మ్యాచ్లు కానీ చూసేటప్పుడు ఆ మ్యాచ్లు స్టార్ట్ అయ్యే ముందు ఆ దేశం యొక్క నేషనల్ యాంథమ్ పాడుతూ ఉంటారు. అది మనం గమనించే ఉంటాం. కానీ ఈ ప్రపంచంలో ఉండే ఒకే ఒక టీంకి అసలు నేషనల్ యాంథమే ఉండదు. అదే సిప్రస్. ఇది మిడిల్ ఈస్ట్లో ఉండే ఒక చిన్న దేశం. ఆ దేశానికి నేషనల్ యాంథమే లేదు. ఫర్ ఎగ్జాంపుల్ క్రికెట్లో చూసుకున్నట్లయితే West Indies team. West Indies అనేది ఒక దేశం కాకపోయినా కానీ కెరేబియన్ దీవులను కలుపుకొని వెస్టిండీస్ టీమ్గా ఏర్పడింది. దానికి కూడా అది ఒక దేశం కాదు కాబట్టి వెస్టిండీస్కి నేషనల్ యాంథమ్ ఉండదు. కానీ సిప్రస్ ఒక దేశం అయినప్పటికీ కూడా ఇప్పటికీ ఆ దేశానికి నేషనల్ యాంథమ్ అనేది లేదు. హార్వర్డ్ యూనివర్సిటీలో ఉండే ప్రొఫెసర్స్ ఏమని నమ్ముతారంటే మనుషులు అనేవారు ఎప్పటికీ ఏలియన్స్తో కమ్యూనికేట్ చేయలేరని ఎక్కువగా భావిస్తారు. సైంటిస్ట్ ఏదైతే మీడియంని ఉపయోగించి స్పేస్లో కమ్యూనికేట్ చేయాలనుకుంటారో దాన్ని రేడియో వేవ్స్ లేదా ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ అని అంటారు. అవి మ్యాక్సిమం లైట్ స్పీడ్తో ట్రావెల్ చేస్తాయి. అంటే దాదాపు గంటకి మూడు లక్షల కిలోమీటర్ స్పీడ్తో అవి ట్రావెల్ చేయగలవు. అంటే ఆ వేవ్స్ ఒక ప్లేస్కి చేరుకోగానే ఫినైట్గా ఉంటాయి. కానీ మన యూనివర్స్ ఇన్ఫినైట్. అనంతమైన ఈ విశ్వం వరకు వెళ్ళేలా వేవ్స్ని కనిపెట్టాలంటే అప్పటి వరకు మన ప్రపంచమే అంతమైపోవచ్చు కూడా. చంద్రుడి మీద మొట్టమొదటిగా అడుగుపెట్టిన వాడు నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అని మనలో చాలా మందికి తెలుసు. కానీ చావబోయే ప్రదేశాన్ని ముందుగానే చూసుకొని వచ్చిన వ్యక్తి కూడా నీల్ ఆర్మ్స్ట్రాంగే. నేను మూన్ ల్యాండింగ్ గురించి చెప్పట్లేదు, ఎందుకంటే మూన్ ల్యాండింగ్ అనేది నైన్టీన్ సిక్స్టీ త్రీలో జరిగింది. మూన్ ల్యాండింగ్ అయిన మూడేళ్ల తర్వాత నీల్ ఆర్మ్స్ట్రాంగ్ చావు దాకా వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చాడు. ఎందుకంటే మూన్ ల్యాండింగ్ చేసిన తర్వాత నీల్ ఆర్మ్స్ట్రాంగ్ చాలా పాపులర్గా మారిపోయాడు. కానీ ఆ పాపులారిటీ అతనికి అస్సలు నచ్చలేదు. స్కాట్లాండ్లోని ఒక టౌన్లో ఒక ప్రొఫెసర్గా అతను జాయిన్ అయ్యాడు. దాని పేరే లాంగ్ హోమ్. ఆ లాంగ్ హామ్ అనే ఊర్లో ఒక చట్టం ఉంది. అదేంటంటే ఆ చట్టం కూడా నాలుగు వందల ఏళ్ల నుండి అలాగే ఉంది. ఆ ఊర్లో గనక ఆర్మ్స్ట్రాంగ్ అనే పేరుతో ఎవరైతే వస్తారో వారికి ఊరేసి చంపేయాలని ఆ ఊరికి ఒక చట్టం ఉంది. అది చాలా వింతైన లా, కానీ అలా నిజంగానే ఆ ఊర్లో ఉంది. కానీ నీల్ ఆర్మ్స్ట్రాంగ్ ఎలాగోలా ఆ ఊరు నుండి తప్పించుకొని బయటపడ్డాడు. లేకపోతే ఎటువంటి క్వశ్చన్ అడగకుండానే నీల్ ఆర్మ్స్ట్రాంగ్ ని ఆ ఊరు వాళ్ళు ఊరేసి చంపేసేవాళ్ళు. మనలో చాలా మంది యుఎస్ యొక్క సీక్రెట్ సెక్యూరిటీ గురించి వినే ఉంటారు. వారు యుఎస్ ప్రెసిడెంట్ పక్క పక్కనే సెక్యూరిటీగా తిరుగుతూ ఉంటారు. వారు ప్రపంచంలోనే టాప్ లెవెల్ సెక్యూరిటీగా ఉంటారు. కానీ మీకు తెలుసా, అమెరికా యొక్క సిక్స్టీన్త్ ప్రెసిడెంట్ అయిన అబ్రహాం లింకన్ మొట్టమొదటిసారిగా ఈ సీక్రెట్ సర్వీస్ ని స్థాపించాడు.
కానీ షాకింగ్ విషయం ఏంటంటే ఏ రోజైతే ఆ సీక్రెట్ సర్వీస్ని స్థాపించాలని అబ్రహాం లింకన్ సైన్ చేశాడో అదే రోజు అబ్రహాం లింకన్ ని అసాసినేషన్ చేసి చంపేశారు. అక్కడ సంతకం పెట్టి ఒక షో చూడడానికి ఒక థియేటర్కి వెళ్ళాడు. అక్కడ అబ్రహాం లింకన్ ని రెబల్స్ కాల్చి చంపేశారు. మనలో చాలా మంది అమంగస్, పోకేమాన్, మారియో లాంటి వీడియో గేమ్స్ ఆడే ఉంటారు. కొంతమంది ఆడకపోయినా చూసే ఉంటారు. ఆ గేమ్లు అంత ఇంట్రెస్టింగ్ గా ఉన్నా గానీ వాటి వెనకాల ఉన్న రహస్యాలు చాలా భయంకరంగా ఉంటాయి. వాటి గురించి వింటే నెక్స్ట్ టైం మీరు గనక ఆ గేమ్ ను చూస్తే మీరు ఆ గేమ్ ని చూసే వ్యూ కూడా మారిపోతుంది. అందులో ముందుగా ఫాల్ గాయ్స్. ఒకప్పుడు ఇండియాలో చాలా ఫేమస్ వీడియో గేమ్ గా ఈ ఫాల్ గాయ్స్ గేమ్ ఉండేది. అందులో ఒక క్యారెక్టర్ పడిపోతూ పరిగెడుతూ ఉంటుంది. దాని యొక్క కాస్ట్యూమ్ కూడా చాలా యూనిక్ గా ఉంటుంది. ఆ క్యారెక్టర్ వేసుకున్న డ్రెస్ ప్రాపర్ గా ఫిట్ కాలేదు. ఆ డ్రెస్ లోపల క్యారెక్టర్ ఎలా ఉంటుందో చూడాలని ఆ గేమ్ ని ఆడే చాలా మంది అనుకున్నారు. అప్పుడు ఆ గేమ్ యొక్క డెవలపర్ ఏం చేశాడంటే ఆ క్యారెక్టర్ లోపల ఆ క్యారెక్టర్ యొక్క స్కెలిటన్ ఫోటోని రిలీజ్ చేశాడు. అది చూడ్డానికి చాలా భయంకరంగా అనిపించింది. అంతేకాకుండా గేమ్లో ఆడే ఆ క్యారెక్టర్ దాదాపు ఆరు అడుగుల వరకు ఉంటుందని అతను చెప్పాడు. ఒకవేళ ఊహించుకోండి, ఆ గేమ్లోని క్యారెక్టర్ నిజంగానే ఆరు అడుగుల నుండి ఎదురైతే ఏ విధంగా ఉంటుందో. ఆ తర్వాత అమంగస్. కోవిడ్ లాక్డౌన్ టైంలో ఈ గేమ్ చాలా ఫేమస్గా మారింది. జనాలు ఇళ్ళకాడ ఖాళీగా ఉండి ఈ అమంగస్ గేమ్ని ఆడుతూ కాలక్షేపం చేసేవారు. ఈ గేమ్లో ఒకరినొకరు కలుసుకునేవారు, అది కూడా ఒకరినొకరు కొట్టుకొని చంపుకోవడానికి. అలా ఒక క్యారెక్టర్ ఇంకో క్యారెక్టర్ చంపేయడం వల్ల ఆ క్యారెక్టర్ మరింత పవర్ఫుల్ గా మారి ఆ గేమ్ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండేది. ఇక పోకిమాన్. పోకిమాన్ గేమ్ మనలో చాలా మంది ఆడే ఉంటారు. పోకిమాన్ గేమ్ కి చాలా వియర్డ్ థియరీస్ ఉన్నాయి. కానీ ఈ థియరీ మాత్రం మిమ్మల్ని ఒళ్ళు గగురు పొడిచేలా చేస్తుంది. జపనీస్ లో ఒక గేమ్ ఉండేది, దాని పేరు డైమండ్ అండ్ పర్ల్స్. ఆ గేమ్ కంటే ముందు ఒక బుక్ వచ్చింది. అందులో ఉండే క్యారెక్టర్స్ అన్ని పోకిమాన్ గేమ్ లో ఉండేటట్టుగానే ఉంటాయి. ఆ తర్వాత ప్యాక్ మ్యాన్. ప్యాక్ మ్యాన్ ఈ ప్రపంచంలోనే అత్యంత ఫేమస్ ఆర్కేడ్ గేమ్ గా చెప్పుకుంటారు. కానీ ఆ గేమ్ వెనకాల కూడా కొన్ని డార్క్ సీక్రెట్స్ ఉన్నాయి. ఆ గేమ్ లో కొన్ని క్యారెక్టర్స్ డాట్స్ ని తింటూ వెళ్తూ ఉంటాయి. ఆ గేమ్ ని ఆడేవారు ఎంత అడిక్ట్ అయిపోతాయంటే ఆ ప్యాక్ మ్యాన్ లో ఉండే క్యారెక్టర్స్ ఆ డాట్స్ ని కాదు పిల్స్ ని మింగుతూ వెళ్తున్నాయి. ఆ పిల్స్ వేసుకోవడానికి ఆ క్యారెక్టర్ అడిక్ట్ అయిపోయింది అని అనుకుంటారు. అలా అనుకుంటున్నారని ఆ తర్వాత ఆ పిల్స్ ప్లేస్ లో ఫ్రూట్స్, చెరీస్ ని రీప్లేస్ చేశారు. మనలో చాలా మంది ఇటువంటి గేమ్స్ ని చాలా కూల్ గా ఒక గేమ్ లానే చూస్తాం. కానీ కొంతమంది ఉంటారు, వారు ఆ గేమ్ కి ఎంతగా అడిక్ట్ అయిపోతారంటే అందులో ఉండే ప్రతి చిన్న విషయాన్ని కూడా చాలా క్లియర్ గా అబ్జర్వ్ చేస్తారు. మనలో చాలా మందికి ఫేమస్ యూట్యూబర్స్ అనేవారు ఉంటారు. వారి యొక్క వీడియోస్ ని, స్టఫ్ ని సోషల్ మీడియాలో మనం రెగ్యులర్ గా వాచ్ చేస్తూ ఉంటాం కూడా. కానీ వారు చేసిన కొన్ని కాపీడ్ కంటెంట్స్ ని మనం పెద్దగా పట్టించుకోం. ముందుగా సౌరవ్ జోషి. అతని యొక్క వీడియోస్ చాలా యూనిక్ గా ఉంటాయి. అతను వీడియోస్ లో యూజ్ చేసే ప్యారడీ కూడా యూనిక్ గా ఉంటుంది. దాని వల్లనే క్యారీ మినాటి కూడా సౌరవ్ జోషి యొక్క వీడియోస్ ని కాపీ చేస్తూ ప్యారడీ చేస్తూ ఉంటాడు. కానీ ఇక్కడ కనపడుతున్న వ్యక్తి చూడండి, ఇతను చూడ్డానికి సౌరవ్ జోషిలానే ఉంటాడు. ఇతని పేరు సల్మాన్ అన్సారీ.
ఇతను యూట్యూబ్లో సౌరవ్ జోషిలానే వీడియోస్ చేస్తూ ఉంటాడు. అంతేకాకుండా ఇతని యొక్క ఫేస్ కూడా సిమిలర్గా సౌరవ్ జోషిలానే ఉంటుంది. ఇతను కూడా ఇండియాలోనే అత్యంత ఫేమస్ యూట్యూబర్గా పిలువబడుతున్నాడు. అంతేకాకుండా గవర్నమెంట్ నుండి ఇతనికి బెస్ట్ ఇన్ఫ్లుయెన్సర్ అవార్డు కూడా లభించింది. ఇక తెలుగులో చూసుకున్నట్లయితే ఫ్యాషన్ వర్జ్ చేసే కంటెంట్ మొత్తం ఏజుడ్ కాపీ కొడుతూనే ఉంటాడు. ఇక తెలుగులో చూసుకున్నట్లయితే ఫ్యాషన్ వర్జ్ కి ఏజుడ్ కి మధ్యలో కాంట్రవర్సీ జరుగుతూనే ఉంటాయి. ఫ్యాషన్ వర్జ్ ని చూసి ఏజుడ్ కాపీ కొడుతున్నాడు అని అనుకుంటారు, కానీ ఏజుడు మూవీ యాక్టర్ నాని మేనరిజం ని కాపీ కొడుతూ ఉంటాడు. మరి దీని గురించి మీరేమనుకుంటున్నారో మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. చూశారు కదా, మీరు ఇదివరకు ఎప్పుడు చూడనటువంటి కొన్ని అద్భుతమైన ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ గురించి మీకు తెలియని కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఆసక్తికరమైన విషయాల గురించి తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.